హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ చెప్దామని మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు సీజన్ కదా ఫ్రెండ్స్, ఆషాఢం శ్రావణము ఈ 2 నెలలు కొంచెం చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఎక్కువ ఏమవుతుందంటే వామిటింగ్స్, మోషన్స్. ఇంకా సీజన్ మారింది, వర్షాలు పడ్డట్టు కాదు, ఎండలు కొట్టినట్టు కాదు అన్నట్టు ఉంది ఫ్రెండ్స్. అట్లా కూడా మనకు ఏంటి వాతావరణం చేంజ్ అయ్యి కూడా సర్ది జ్వరాలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ డెంగ్యూ ఫీవర్ పాజిటివ్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే దోమతెరలు వాడాలి, కిటికీలకు కూడా జాలీలు కొట్టించుకోవాలి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఉంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలకు చల్ల నీళ్ళు తాగియకండి, కాచి చల్లార్చి వడబోసిన వాటర్ని తాగియాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెము ఇదైనా పిల్లలకు ఏంటంటే వామిటింగ్స్, మోషన్స్ అవుతాయి ఫ్రెండ్స్. అందుకనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. నీటి నిల్వలు మన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీటిని నిల్వ ఉంచుకోకుండా చూసుకోవాలి. మన ఇంటిలో వాడుకునే నీటిని ఫ్రెండ్స్, మన ఇంట్లో డ్రమ్ములు కానీ ఏమంటారు గోళాలు ఉంటాయి, అవి కానీ కనీసం వారంకి ఒక రోజైనా నీళ్ళను మార్చుకోవాలి. మార్చుకోవాలంటే పాత నీళ్ళని తీసేసి వాటిని క్లీన్ చేసుకుని మళ్ళీ కొత్త నీటిని నింపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మనం చెట్లలో తెలియకుండా అటు బాత్రూమ్ పైన కానీ బిల్డింగ్ల పైన కానీ ఖాళీ డబ్బాలు, కొబ్బరి చిప్పలు, కొబ్బరి బోండాలు, టైర్లు అవన్నీ వేసి ఉంటే ఫ్రెండ్స్ అవి ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోండి. అందరికీ తెలిసిన విషయమే ఫ్రెండ్స్, కానీ నేను నాకు తెలిసింది చెప్తున్నా ఫ్రెండ్స్. మీరు చెప్తేనే తెలుసా అనుకోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరికి తెలిసిన విషయమే ఫ్రెండ్స్, కానీ నేను మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే డెంగ్యూ ఫీవర్లు చాలా ఉన్నాయి, అందుకోసమే చెప్తున్నా ఫ్రెండ్స్. కొంచెం వాటిని చూసుకొని కొబ్బరి చిప్పలు ఉన్న, కొబ్బరి బొండాలు ఉన్న, పాత టైర్లు ఉన్న అవి టైర్లలో ఉన్న నీటిని తీసేసి బయట వేయకండి. మీకు అది అవసరం ఉంటే కొంచెం ఇంట్లో ఏదో రూమ్లో పెట్టేసేయండి, కానీ ఇంట్లో బయట వేయకండి ఫ్రెండ్స్. వాటితోటి డెంగ్యూ ఫీవర్స్ అనేటివి వస్తాయి ఫ్రెండ్స్. అందుకని మనం పరిశుభ్రంగా ఉండాలి. మన ఇంటి వాతావరణం పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇది అందరికీ యూజ్ అయ్యే విషయమే, నాకు తెలిసిన విషయం కాబట్టి మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాంటివి ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాంటి కొబ్బరి బొండాలు, కొబ్బరి చిప్పలు ఉన్న తీసి పడేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం పడి అందులో నీళ్ళు ఆగి ఉంటాయి ఫ్రెండ్స్. డెంగ్యూ ఫీవర్స్ వచ్చే దోమలు అందులోనే వృద్ధి చెందుతాయి ఫ్రెండ్స్. అందుకని మంచి నీటిలోనే అవి వృద్ధి చెందుతాయి ఫ్రెండ్స్. అందుకని కొంచెం చూసుకుంటే మన ఇంట్లో వాళ్ళని కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా మనం జ్వరాల బారిన పడకుండా మన వంతు సాయం అనుకోవచ్చు ఫ్రెండ్స్. అలా కూడా మనం ఏంటంటే మనం మన ఇంట్లో అందరం బాగుండాలి, మన చుట్టుపక్కల ఉన్నవారు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. అందరు బాగుంటేనే కదా ఫ్రెండ్స్ మనం అందరం ఆనందంగా ఉండేది ఫ్రెండ్స్. అందుకని నాకు తెలిసిన విషయాన్ని చెప్తున్నా ఫ్రెండ్స్. నేను చెప్పే విషయానికి తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్. సీజన్ ఇప్పుడు విష జ్వరాలు వచ్చే సీజన్ కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ నేను చెప్పిన వాటికి ఏం తప్పు పట్టుకోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. Bye friends.